ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి పొన్నెకల్లు సర్కిల్ అండి, ఖమ్మం పొన్నెకల్లు సర్కిల్. ఇక్కడ నుంచి మనకి Khammam to Devarapalli highway start అయిపోతుందండి. ఓకే, సో ఇక్కడ నుంచి మీకు ఒక మంచి బిట్ తీసుకురావడం జరిగిందండి. అతి దగ్గరలో కమర్షియల్ బిట్టు. సూర్యాపేట స్ట్రైట్కి వెళ్తే సూర్యాపేట హైదరాబాద్ వెళ్ళిపోతాము. తల్లంపడి దాటగానే ఆ బిట్టు ఉంటుంది. ఈ రైట్ సైడ్కి వెళ్తేనేమో ఇక్కడే మనకి SCIT Shri Chaitanya college ఉంటుందండి. ఓకే, ఈ కాలేజ్ దగ్గరలో మనం ముందరకు వెళ్తున్నాము. తల్లంపడి దాటగానే ఇక్కడ మీకు కమర్షియల్ బిట్టు తీసుకురావడం జరిగింది. 565 గజాలు. హలో అండి, నేను మీ Rambabu, Khammam real estate. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వెంటనే ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఈ ఖమ్మంలో మీకు తక్కువ ధరలో ఓపెన్ ప్లాట్స్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ప్రతిరోజు కూడా వీడియోస్ మీకు అప్లోడ్ అవుతూ ఉంటాయండి. సో మీరు చూడవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా చూస్తే వాళ్ళు కూడా ఖమ్మంలో ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది, ఏ ఏరియాలో బాగుంటుంది, గజం ఎంత ఉంది, ఓకేనా, మీ బడ్జెట్ తగ్గట్టు నేను వచ్చేసి 9 లక్షల్లో, 10 లక్షల్లో, 15 లక్షల్లో కూడా తక్కువ ధరలో కూడా ప్లాట్ తీసుకుంటాను. ఓకేనా, ఇప్పుడు కూడా వాచ్ చేస్తున్నాండి. బట్ ఈ రోజు అయితే మీకు కమర్షియల్ బిట్ నేను తీసుకురావడం జరిగిందండి. ఓకేనా, వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, 100% నచ్చుతుంది. ఇది వచ్చేసి మనకి టోటల్గా వచ్చేసి 565 గజాలు వస్తుందండి. మనకి లోతు వచ్చేసి 152.3 వస్తుంది. అంటే కొంచెం లైట్ క్రాసింగ్ ఉంటుంది. ఒకవైపు 152.3 ఉంటుంది లోతు. ఇంకా మనకి హైవే Facing చూసుకుంటే 45 ఉంటుంది. మళ్ళీ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే 126 ఉంటుంది. ఇది అన్నది క్లియర్గా నాకు ఫోన్ చేసి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓవరాల్గా వచ్చేసి 565 గజాలు. ఓకే, హైవే Facing ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ప్లాట్ నెంబర్ ఉంటుంది. ఇది DTCP approved venture, రోడ్లు వస్తాయి, చుట్టూ ప్రహరీ గోడ ఉంటుంది. సో ఆల్ డెవలప్మెంట్స్ అనేది మీకు కంప్లీట్ అయిపోతాయి. ప్లాట్ తీసుకుంటే IT hub software కంపెనీకి దగ్గరలో ఉంటుందండి. అతిపెద్ద ఫంక్షన్ హాల్ సమీపంలో ఉంటుంది. అదేవిధంగా international schools, Sri Chaitanya engineering college దగ్గరలో ఉంటుంది ఈ ప్లాటు. ప్రతిపదిక 100 పడగల గవర్నమెంట్ హాస్పిటల్ కూడా రాబోతుంది. JNT engineering college దగ్గరలో ఉంటుంది. 2 కిలోమీటర్ దూరంలో జీల చెరువు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. బస్ స్టాండ్కి అయితే మనం 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. రైల్వే స్టేషన్కి 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. ఓకే, JNT engineering college కూడా దగ్గర ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇలాంటి కమర్షియల్ బిట్టు ఇద్దరు కావాలి, జాయింట్ తీసుకున్నా తీసుకోవచ్చండి. ఇలాంటి రేరుగా వస్తే ఇక్కడ మీరు ఈ సరౌండింగ్లో కమర్షియల్ 18 నుంచి 20 వేలు నడుస్తుంది. బట్ ఇక్కడ వచ్చేసి మీకు 14,500కి ఇవ్వడం జరుగుతుంది. తక్కువ ధర పెట్టండి. ఇది మిస్ అయి ఇది తీసుకోవడం లేదా రాబోయే మీకు సంవత్సరం 2 సంవత్సరాల్లో మీకు మంచి గ్రోత్ పెరుగుతుంది. 70% మనం బ్యాంక్ లోన్ కూడా ఇస్తున్నాము. ఓకేనా, గమనించండి. సో ఇలాంటి అవకాశం ఎవ్వరు కూడా మిస్ అవ్వమాకండి. నాకు ఫోన్ చేయండి, మీకు ఈ కమర్షియల్ బిట్ గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ నేను ఇస్తానండి. 100% మీరు కనుక వచ్చి చూస్తే 100% వస్తుంది. ఆల్రెడీ చాలామంది చూశారు, ప్రాసెస్ వస్తుంది. సో ఇంకా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ బంధువులకు రిలేటివ్ చెప్పండి. చెప్పి వాళ్ళు కూడా తీసుకుంటుంటే ఇద్దరు జాయింట్ కలిపి కూడా తీసుకోవచ్చు. ఓకేనా, ఎవరు ఎందుకంటే ఇక్కడ IT hub, software company, 3 star హోటల్లో దగ్గరలో ఉంటుంది ఈ కమర్షియల్ బిట్టు. ఈ సరౌండింగ్ కూడా ఇప్పుడు దేవరపల్లి హైవే అయిపోతే ఓపెన్ అయ్యింది అనుకోండి, ఈ హైవే మొత్తం కూడా ఫుల్ రష్ అవుతుంది. మీరు లీజుకి కానివ్వండి, హోటల్ కానీ ఏదైనా పెట్టుకోవడం ఉపయోగపడుతుందండి. ఇలాంటి బిట్లు అనేది రేర్గా వస్తాయి. మనం ముందు ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేస్తే 100% ప్రాఫిట్ వస్తుంది. ఓకేనా? ఎప్పుడు కూడా మన ఛానల్ వాచ్ చేస్తుండండి, మీ ఫ్రెండ్స్ కూడా పంపించండి, వాళ్ళు కూడా చూస్తారు. ఓకే, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. చుట్టూ ప్రాగీరథ పైపులు అన్నీ కనెక్టివిటీలు ఉంటాయండి. సో ఓకే, మరొక వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Okay, thank you so much.